మా నాన్నగారు వచ్చేసి డాక్టర్ జి సోమసుందరం, అమ్మ పేరు హనుమాయమ్మ. నాన్నగారు doctor, regional director of medical and health సర్వీసెస్లో రీజనల్ డైరెక్టర్ ఎపిడమియాలజీ చేసి రిటైర్ అయ్యారు. తర్వాత డబ్ల్యూహెచ్ఓకి పనిచేశారు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. దానికి గినివామ్ ఇరాడికేషన్ ప్రోగ్రాంలో ఆయన ఈ కన అనంతపూర్, కడప, కర్నూలు ఈ త్రీ డిస్ట్రిక్ట్స్ ఆయనకి ఇచ్చారు. కష్టపడటం, డిసిప్లిన్డ్గా ఉండటం. నాది ప్రైమరీ ఎడ్యుకేషన్ వచ్చేసి హైదరాబాదే, మిడిల్ స్కూల్ వచ్చేసి Guntur, again from intermediate to P G Hyderabad. విజయం అంతా ఆయనదే, ఆయనే కష్టపడ్డారు, సాధించారు. భారీగా నేను ఎప్పుడూ హ్యాపీ ఆయనతోటి, ఆయన విజయం చూసి. ఆ మూమెంట్ని బట్టి ఇవాళ ఇది చెయ్యాలి అని అని అనుకుంటే తను ఆఫీస్లో లేకపోతే అది చేసేయటమే. నాది నా రెస్పాన్సిబిలిటీ నేను చేసుకున్నాను, తన రెస్పాన్సిబిలిటీ తను చేసుకున్నారు. అట్లా అని తను ఎప్పుడు ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎట్లంటే తన సర్వీస్లో ఉన్నప్పుడే మా అబ్బాయి మ్యారేజ్ అయింది. మరి పెళ్ళి అంటే కనుక బోల్డ్ అన్ని పనులు ఉంటాయి, టైం ఇచ్చారు. నేను బుక్ పిచ్చిగా చదువుతాను, ఏ బుక్స్ అయినా చదివిస్తాను. నాకు చాలా ఇష్టం బుక్స్ చదువుకోవడం. దేశాలు అమెరికా రెండుసార్లు వెళ్ళొచ్చాను. రెండుసార్లు మా ఒకసారి మా అన్నయ్య కూతురు పెళ్ళికి, ఒకసారి మా మరిది కూతురు పెళ్ళికి వెళ్ళాను. సో కొన్ని ప్లేసెస్ చూసి వచ్చాను. తర్వాత మొన్న పాప దగ్గరికి వెళ్ళాను జర్మనీ లాస్ట్ ఇయర్. అప్పుడు అది ఇటలీ మొత్తం తిప్పింది. ఇటలీ చూశాను, ఇంకా అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ చూసి వచ్చాను. అంతకు ముందర ఒకసారి తను ఏదో ఎగ్జిబిషన్ ఉందని చెప్పని వెళ్తే ప్యారిస్ అవన్నీ అప్పుడు వెళ్ళాను. అక్కడికి ఇక్కడికి డిఫరెన్స్ ఒకటే, అక్కడ వాళ్ళు రూల్స్ పాటిస్తారు, మనం ఇక్కడ రూల్స్ పాటించం. గొప్పతనం అంటే భారతదేశం is great, India is always great and will be great. నేను ఒకటే అడుగుతాను ఇక్కడ వాళ్ళని, ఇక్కడ ఉన్న జనాలు బయట కంట్రీస్కి వెళ్తే అక్కడ వాళ్ళు చెప్పిన రూల్స్ అన్నీ అన్నీ ఫాలో అవుతారు. మరి అదే రూల్స్ ఇక్కడ ఎందుకు ఫాలో అవ్వరు? అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకంటే మనమే ఫస్ట్ ఉంటాం. ఆ రూల్స్ మనం ఫాలో అవ్వక ఇక్కడ మనం ఇట్లా ఉన్నాం. అది మన ఇంట్లో నేర్పించేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో మనం నువ్వు చదువుకున్నావు, నువ్వు పని చేయక్కర్లేదు, నువ్వు రేపు పొద్దున సంపాదించుకుంటున్నావు, నీకెందుకు పని, నువ్వు హాయిగా ఉండు, స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, తెప్పించుకో, కష్టపడక్కర్లేదు అని మనం పిల్లలకి మనం నేర్పిస్తే ఇంట్లో వాళ్ళు అలాగే ఉంటారు. లేదు నువ్వు కష్టపడాలి, family is also equally important along with profession. ఇప్పుడు మనం పిల్లల్ని నా అన్ని సంవత్సరాలు చదివించేసి మీరు ఇంట్లో కూర్చోండి అనటం కూడా తప్పే. వాళ్ళకి చదువు చెప్పిస్తుంది ఎందుకు? వాళ్ళంతటి వాళ్ళు ఎకనామిక్గా ఇండిపెండెంట్గా ఉండి పైకి వస్తారు అని చెప్పని.
ఆ ఎకనామిక్ ఇండిపెండెన్స్ వాళ్ళకి కావాలి. వాళ్ళు ఉద్యోగం చేయాలి అంటే మగపిల్లలు ఇంట్లో సపోర్ట్ చేయాలి, హస్బెండ్స్ కూడా ఇంట్లో, మన మగపిల్లలకి కూడా ఇంట్లో అదే నేర్పించాలి. నీ భార్య ఉద్యోగానికి వెళ్తోంది అని అంటే ఇక్కడ నువ్వు కూడా ఇంట్లో వర్క్ షేర్ చేసుకో.
ఎస్.
నేను ఆఫీస్కి వెళ్తాను, పాతకాలంలో లాగా ఆఫీస్ నుంచి వచ్చి కూర్చుంటాం, మా కాఫీలు ఇవ్వండి అని అంటే కాదు. ఒకరోజు నువ్వు ఇస్తావు, ఒకరోజు ఆ అమ్మాయి ఇస్తుంది.
ఎస్.
ఆ ఈక్వాలిటీని తెచ్చుకోండి, ఈక్వల్గా వర్క్ చేసుకోండి. మగపిల్లాడికైనా అదే, ఆడపిల్లకైనా అదే. అది మనం నేర్పించినంతకాలం ఈ గ్యాడ్జెట్స్ ఏమీ చెయ్యవు, ఎవరికి ఏమీ కాదు. అది మనం ఇంట్లో చెప్పుకుంటే చాలు. అది చాలామంది ఇప్పుడు చేయటం లేదు. ఎంజాయ్ the life, హ్యాపీగా ఉండండి. సొసైటీకి అగెనెస్ట్గాను ఇంట్లో వాళ్ళకి అగెనెస్ట్గా కాదు. మీకు కావాల్సిన వచ్చినట్టు మీకు నచ్చినట్టుగా హ్యాపీగా ఉండండి అందరితో పాటు. ఆయన రిటైర్ అయిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, హీల్ బీ కంప్లీట్లీ మైన్. ఇప్పుడు ఇంకా ఇప్పటిదాకా ఆఫీస్ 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 అని చెప్పి ఆఫీస్కి సరిపోయింది జీవితం అంతా. అట్లా కాకుండా ఇంట్లో ఉంటారు, హ్యాపీగా ఉండొచ్చు. After thirty five years of service తనకి కష్టంగా ఉండొచ్చు, but I felt happy. He'll stay at home, take some rest and be happy.